పత్ని పుత్ర పరివార సమేతం బృహస్పతి గ్రహదేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు బృహతే కరోమి. చెప్పండి. హిమకుంద మృణాలాభం దేవత సాంఘాం సాయుధాం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం కుజగ్రహదేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు బృహతే కరోమి. చెప్పండి. ప్రియాంకు దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓం ఉద్గత్యస్వాగ్నేపర్యా సృష్టినమిష్టా పూర్తే సంసృజేతామయం చ ఇదం విష్ణుచక్రమే త్రేధాదేవం సమూఢమస్య పాదం సురే సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద దేవతా.
భోగః యయా వల్లభయా సప్తకయా దృష్టోర్ధవద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్ స్వాహా.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా.
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః శృణ్వన్నోతిభిస్సేదసాదనజ్ఞ స్వాహ.
మహాగణాధిపతయే నమః.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ నమః స్వాహ.
మహాగణాధిపతయే నమః.
రాజాయ విద్మహే సృష్టికర్తే చ ధీమహి తన్నో గణేశ ప్రచోదయాత్ స్వాహ.
మహాగణాధిపతయే నమః.
ఓం నమో భగవతే వక్రతుండాయ ఈశ్వరపుత్రాయ మహాగణపతే హ్రీం గం శ్రీం హ్రీం క్లీం హ్రీం మాం సర్వజనమక హృదయరంజనం కురు కురు స్వాహ.
మహాగణాధిపతయే నమః.
ఓం మాం హ్రీం క్రాం శ్రీం హ్రీం గం సిద్ధి గణపతే వరం వరద సర్వకార్యాం సిద్ధిం దాపయ దాపయ సర్వరిష్టాన్ నాశయ నాశయ యజమానస్య ధనధాన్య భోగభాగ్యాధివృద్ధిం సర్వత్ర జయం కురు కురు స్వాహ.
మహాగణాధిపతయే నమః.
ఓం హం సం ఓం క్లౌం కం కం కాం కేం కేం గణేశాయ సకల దేవతా స్వరూపాయ గణనాథాయ గణాంగాయ గజేశాయ గజకుంభాయ గజదంతత్రయ త్రిలోత్ర అంబోదరాయ కుంకుమ పంకలదేహాయ లక్ష్మీ సహితాయ పద్మాసనాధిష్ఠితాయ మూషిక వాహనాయ అకారాది చకారాంతర మాతృకా వర్ణనాధిష్ఠితాయ నమః స్వాహ.
మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే యజమానస్య పరయంత్ర పరతంత్ర పరకృత్య విచ్ఛేదనాయ ఆత్మవిద్యాం ప్రకాశయమానస్య కరిష్యమాన నిఖిల మంత్ర యంత్ర తంత్ర ప్రయోగాన్ నికృంతాయ నికృంతాయ నానా ప్రయోగాన్ ఉచ్చాటయోచ్చాటయాత్మ విద్యాం ప్రకాశాయ ప్రకాశాయ నమః స్వాహ.
మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీం నమో రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతి నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే స్వసుతాయ శ్రీ వరదమూర్తయే నమః స్వాహ.
మహాగణాధిపతయే నమః.
ఓం ముదాకరాక్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావలం సకం విలాసి లోకరక్షకం మనాయకైకనాయకం వినాశతేభ్యదైత్యకం నతాసు వాసునాయకం నమామి తం వినాయకం స్వాహ.
మహాగణాధిపతయే నమః.
భీకరం నమోతితార్కభాస్వరం నమస్సురారి నిర్జరం నతాధికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం స్వాహ.
మహాగణాధిపతయే నమః.
సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం ధరేతరోధరం వరం వరేవ వక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం
బ్రహ్మాదేవానాం కవీనాం
మహాగణాధిపతయే నమః.
సరస్వతీ సహిత బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి స్థాపయామి అలంకీకరోమి.
మహాగణాధిపతయే
శ్రీ లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థాపయామి అలంకీకరోమి.
లోకే సర్వకార్య తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే స్వాహ.
మహాగణాధిపతయేదం నమః.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతये వరం వరద సర్వజనం మే వశమానయ వశమానయ స్వాహ స్వాహ.
మహాగణాధిపతయేదం నమః.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతये వరం వరద సర్వజనం మే వశమానయ వశమానయ స్వాహ స్వాహ.
మహాగణాధిపతయేదం నమః.
నమస్కారం చేసుకుని పూజా దంపతులు మహాగణపతి స్వామి దేవతా సంపూర్ణ కరుణా కటాక్ష యోగ్యతా ఫల సిద్ధిరస్తు.
తథాస్తు.
సమస్త కార్య విజయత్వ సిద్ధిరస్తు.
తథాస్తు.
మరలా స్వాహ అన్నప్పుడు వేస్తున్నాండి. మనుబ్రహ్మణే స్వాహ.
మనుబ్రహ్మానాయుధం నమః.
బ్రహ్మణే స్వాహ.
మయ బ్రహ్మానాయుధం నమః.
బ్రహ్మణే స్వాహ. శిల్పి బ్రహ్మణే స్వాహ.
శిల్పి బ్రహ్మానాయుధం నమః.
బ్రహ్మణే స్వాహ.
బ్రహ్మానాయుధం నమః.
ఓం ఉమామహేశ్వరాభ్యాం స్వాహ.
ఉమామహేశ్వరాభ్యాయుధం నమః.
లక్ష్మీనారాయణాభ్యాం స్వాహ.
లక్ష్మీనారాయణాభ్యాయుధం
जय बोलो गणेश महाराज के जय। बोलो गणेश महाराज के।
భాస్కరాభ్యాయుధం నమః.
పంచబ్రహ్మదేవత పంచలోకపాలక దేవతాభ్య స్వాహ.
బ్రహ్మగణమండల దేవతాభ్యాయుధం నమః. సర్వతో భద్రమండల దేవతా హవనే వినియోగః. ఓం బ్రహ్మాదేవానాం పదవికవీనాం ఋషిప్రాణామైషో మృగాణాం స్యనాగర్ద్రానాగం సతదర్వనానాగం సోమ పవిత్రమత్యేతరే భం స్వాహ.
జ్ఞానేన మార్గేణ మతిమదిశః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. యదక్షరపరసం మంత్రాక్షమద దేవ నారాయణ నమస్తుతే శ్రీమన్నారాయణ ఇతి సమర్పయామి.
అయ్యగారు కూడా మాకు బాగా ఈ ఊళ్ళో పెద్ద అయ్యగారు, వారు మన భజన మందిరం అయ్యగారు, వారు కూడా ఇక్కడ వచ్చి మన మండపాలన్నింటిలో కూడా వారు పూజలు నిర్వహిస్తూ కుటుంబాల క్షేమం కోరుతూ ఈ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. చాలా ఘనంగా ఈ మా 23 వార్డులో కూలీ లైన్లో ఇటు 33 వార్డు ఇటు అంతా కూడా ఈ ప్రాంతంలో చక్కగా అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతోటి మహిళా సోదరిమణులు పిల్లల కానుంచి పెద్దల వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతోటి ప్రేమతోటి ఆ చల్లనయ్య, ఆ బొజ్జ గణపయ్య, ఆ సిద్ధి విఘ్నేశ్వరుడి యొక్క ఆశీస్సుల కోసం, ఆ వారి యొక్క అనుగ్రహం కోసం ఎంతో భక్తి శ్రద్ధలతోటి అన్నదాన కార్యక్రమాలతో సహా ప్రతిరోజు కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించుకుంటూ ఉంటారు. ఈ సందర్భంగా అందరికీ ప్రజలందరూ మంచి జరగాలని, మేలు.
శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. కొత్తగూడెంలో కూలీ లైన్లో మన చౌదరి హాస్పిటల్ లైన్లో మన సిద్ధి వినాయక మండప ఉత్సవ కమిటీ అశోక్ గారి ఆధ్వర్యం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు పెద్దలందరి సహకారంతో ఈ బస్తీ ప్రజలందరి ప్రేమానురాగాలతోటి ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధలతోటి గత 27 సంవత్సరాలుగా సుమారు 2.5 దశాబ్దాలుగా ఈ యొక్క వినాయక చవితి పూజలు కార్యక్రమాలు నడుస్తా ఉన్నాయి. ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, పిల్ల పాపలతోటి మంచిగా ఉండాలని, అందరికీ మేలు జరగాలని, అవిఘ్నాలు తొలగిపోవాలని, మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క పూజా కార్యక్రమాలని నిర్వహించుకుంటా ఉన్నాం. మా ప్రజలందరికీ, మా బస్తీ ప్రజలందరికీ, మా వార్డు ప్రజలందరికీ, లేదా మా గల్లీ ప్రజలందరం కూడా హ్యాపీగా సుఖ సంతోషంతో ఉండాలని అందరికీ మరొకసారి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.